భక్తులందరికీ నమస్కారం. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాఘమాసపు శుక్రవారం. ఒకసారి నైమిశారణ్యంలోని మహర్షులు పన్నెండు సంవత్సరాల యజ్ఞం చేయాలని ప్రారంభించారు. ఆ యజ్ఞం చూడాలని సూత మహర్షి వారు వచ్చారు. ఆయన రాగానే మహర్షులందరూ ఆర్ఘ్యం పాద్యం ఇచ్చారు. మహర్షులు సూత మహామునితో, మహానుభావ, మా పుణ్యం వలన మీరిక్కడికి వచ్చారు. ఇప్పుడు మాఘమాసం వచ్చింది కదా, ఆ మాసం విశిష్టత తెలపండి అని విన్నవించుకున్నారు. ఇప్పుడు సూత మహర్షి ఇలా వివరించారు. ఈ మాఘమాసం విశిష్టత బ్రహ్మాండ పురాణంలోనూ పద్మపురాణంలోనూ వివరించడం జరిగింది. మనం అసంకల్పితంగా మానవులు పాపాలు చేస్తారు. వాళ్ళ పాపాలను పోగొట్టుకోవటం ఎలా అని పార్వతీమాత మహాశివుడితో అడిగింది. అప్పుడు మహాశివుడు, నువ్వు చాలా మంచి ప్రశ్నలు వేశావు. ఈ మాఘమాసంలో స్నానానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ప్రాతకాలం స్నానం చేసిన వారికి ముక్తి లభిస్తుంది, పాప విముక్తులవుతారు. ఈ మాఘమాసంలో గంగాదేవిని జలాలలో నివసిస్తుంది. మాఘమాసంలో మొదటి స్నానం చేసిన వారికి సర్వ పాపాలు పోతాయి. రెండవసారి స్నానం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి వస్తుంది. మూడో స్నానం చేస్తే మహావిష్ణువే ఇంకా ఇతనికి ఏమి ఇవ్వాలి అని ఆలోచిస్తాడట. ప్రయాగలోని గంగలో మాఘమాసంలో స్నానం చేస్తే పునర్జన్మ కూడా ఉండదు. స్నానం చేసి పురాణం విన్నవారికి మరుజన్మలో ఋషి జన్మిస్తారు. మాఘమాసంలో దానములు చేయాలి. నువ్వులు దానం చేయటం వలన విశేష ఫలితం వస్తుంది. ఈ మాసమంతా ముల్లంగి కూడా తినకూడదు. నువ్వులు పంచదార కలిపి తినాలి. ఈ మాసమంతా సూర్యభగవానుడికి సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం పారాయణం, సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం వలన ఆరోగ్యం సిద్ధిస్తుంది. పూర్వం దిలీపుడు వేటకు వెళ్ళి అలసిపోయి సేద తీరిన తర్వాత ఇలా వెళ్తుంటే ఒక మహర్షి ఆపి, నువ్వు మాఘమాసం స్నానం చేయకుండా వెళ్తున్నావు. మాఘ స్నానం చేయటం వలన విశేష ఫలితం వస్తుంది. దిలీపుడు నమస్కరించి ఆ విశిష్టతను వివరించండి అని కోరాడు. ఈరోజు స్నానం చేసి వేళ్ళు మీరు గురువైన వశిష్ఠుడు నీకు వివరిస్తాడు అని చెప్పాడు. దిలీపుడికి వశిష్ఠుడు ఏం చెప్పారో ఆ మహాశివుడు పార్వతితో ఈ విధంగా వివరించాడు. ము మునీశ్వరులారా, పార్వతీమాత పరమశివునితో మాఘపురాణం విశిష్టత వివరిస్తున్నా రఘువంశంలోని దిలీప చక్రవర్తి కథను వివరిస్తున్నాను. ఒకసారి దిలీప చక్రవర్తి సభలో ఉండగా ఆ రాజ్యంలో ఉన్న గూడెం వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని అడవి పందులు బాధిస్తున్నాయి అని విన్నవించుకున్నారు. దిలీప చక్రవర్తి వేటకు బయలుదేరాడు. అడవి పందులు ఎక్కడికి వస్తాయో తెలుసుకొని రాత్రి చెట్లపై ఎక్కి కాపు కాసి అడవి పందులు రాగానే వాటిని హతమార్చాడు. తెల్లవారుతుండగా చెట్టు దిగి వెళ్ళి తన సైన్యంలో తిరిగి రాజ్యానికి వెళ్తుండగా దారిలో ఒక వృద్ధాహరితుడు అనే ఒక ముని కనిపించేసరికి తన గుర్రాన్ని దిగి మునికి నమస్కరించాడు. ఆ ముని, దిలీప మహారాజా, ఈ రోజు నుంచి మాఘమాసం వస్తుంది. మాఘస్నానం చాలా విశిష్టమైనది అని చెప్పారు. అందుకు దిలీప మహారాజు, మునివర్య, నా యందు దయ ఉంచి నాకు మాఘమాసం గురించి వివరించండి అని వినయంగా వేడుకున్నాడు. అందుకు ముని, దిలీప మహారాజా, నాకిప్పుడు సమయం లేదు. కొన్ని గడియలలో సూర్యోదయం అవుతుంది. ఇప్పుడు పురాణం చెప్పుకునే సమయం కాదు. నువ్వు కూడా నాతో పాటు మాఘస్నానం చేసి సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వు. నువ్వు రాజ్యానికి వెళ్ళిన తర్వాత నీ గురువైన వశిష్ఠ మహామునిని అడిగి తెలుసుకోండి అని చెప్పారు. దిలీప మహారాజు ఆ వృద్ధ హరితుడు అయిన శిశు గురువుకి సూర్యుడికి నమస్కరించుకొని చెప్పిన విధంగా చేసి రాజ్యానికి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే ఆయన నిత్యం చేసుకునే పూజాధికాలు, యజ్ఞములు చేసుకొని తన భార్యను తీసుకొని వశిష్ఠ మహాముని దగ్గరకు వెళ్ళారు. వశిష్ఠ మహామునికి వినయంతో నమస్కరించి, గురువర్య, నేను నిన్న వేటకు వెళ్ళాను. తిరిగి వస్తుండగా వృధాహరితుడు అనే ముని కనిపించి మాఘస్నానం గురించి చెప్పారు. మాఘమాస విశిష్టత గురించి అడగగా మిమ్మల్ని అడిగి తెలుసుకోమని చెప్పారు. నాకు మాఘమాసం గురించి వివరించండి అని అడిగాడు. అందుకు వశిష్ఠ మహాముని, దిలీప మహారాజా, నువ్వు అడిగిన ప్రశ్న చాలా మంచిది. లోకంలో ఉన్న మానవులందరికీ ఉపయోగపడుతుంది. మాఘస్నానం చేయటం వలన స్వర్గప్రాప్తి లభిస్తుంది. ధాన్యం, సువర్ణం, గోవు దానం చేయటం వలన వచ్చే స్వర్గం మాఘస్నానం చేయటం వలన లభిస్తుంది. మాఘమాసంలో ముఖ్యంగా స్నానం, జపం, దానం చేయాలి. మాఘమాసం నందు నదులలో, చెరువులలో, కొలనులో శరయేరులా స్నానం చేసి అక్కడే సూర్యునికి ఆర్ఘ్యమిచ్చి అక్కడే శ్రీ మహావిష్ణువుని, శివుణ్ణి పూజించాలి. మాఘమాసం మొత్తం కూడా సూర్యోదయానికి ముందే స్నానం చేసిన వారికి మరుజన్మలో భూపతి అవుతారు. మహారాజా, పన్నెండు సంవత్సరాలు ఈ విధంగా మాఘస్నానం చేయటం వలన దేవతల తల్లి అయిన అతిథికి ద్వాదశ ఆతిథ్యులు జన్మించారు. రోహిణీ నక్షత్రం కూడా మాఘస్నానం చేయటం వలన భర్తకు ప్రీతిపాత్రమైనది. అలాగే శచీదేవి ఈ మాఘస్నానం వ్రతం చేయటం వలన పతివ్రతలలో స్థానం సంపాదించుకుంది. మాఘస్నానం వ్రతం చేసేవారు మనసులో కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ మాఘస్నానం చేసిన వారికి బెల్లం, నువ్వులు దానం చేయాలి. గోవుని దానం చేయటం వలన గోవు ఒంటి మీద ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గంలో ఉంటారు. తర్వాత బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. ఈ మాఘమాసంలో మాఘస్నానం సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వటం, సూర్యునికి నమస్కరించటం, సూర్యుని కిరణాలు మానవుల మీద పడటం వలన ఆరోగ్యం లభిస్తుంది అని దిలీప చక్రవర్తికి వశిష్ఠ మహాముని, అలాగే పరమశివుడు పార్వతీమాతకు, సూతుడు శౌనకాది మునులకు వివరించారు. పరమశివుడు పార్వతీమాతతో మాఘస్నానం ఆచరించిన ఒక యువతి యొక్క బ్రాహ్మణ స్త్రీ చేసినటువంటి తప్పును తెలుసుకొని మాఘమాసం వ్రతం చేసి మరణాంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందారు. అప్పుడు పార్వతీమాత పరమశివుడితో, స్వామి, ఆమె ఎవరు? ఆమె కథ వివరించండి అని అడిగింది. పరమశివుడు ఇలా వివరించసాగాడు. పూర్వం ఔరాష్ట్ర దేశం బృందారకం అనే గ్రామంలో సుదేహుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదశాస్త్ర పండితుడు. ఆయన గురుకులాన్ని నడిపేవాడు. ఆయన దగ్గరకు చుట్టుపక్కల రాజ్యం నుంచి విద్యాభ్యాసం కోసం వచ్చేవారు. ఆయనకి ఒక కుమార్తె ఉండేది. ఆమె చాలా అందమైనది. ఆమె వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన దగ్గర సుమిత్రుడు అనే శిష్యుడు ఉండేవాడు. సుమిత్రుడు ఒకరోజు అడవికి దర్భలు తీసుకురావటానికి వెళ్ళారు. అతని వెంట సుదేహుని కుమార్తె కూడా వెళ్ళింది. అడవిలో ఉన్న దర్భలను ఏరుతూ చాలా దూరం వెళ్ళారు. అలసటతో ఒక చోట ఆగారు. సుదేహుని కుమార్తె అక్కడ ఏకాంతంగా ఉన్న చోట సుమిత్రుడి దగ్గరకు వచ్చింది. నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగింది. అమ్మా, నువ్వు నాకు గురుపుత్రికవి, నాకు సోదరి సమానురాలివి. నీకు ఎలాంటి ఆలోచన ఉండకూడదు. మనం గురుకులంకి వెళ్దాం అని మందలించాడు. అయినా ఆమె వినకుండా, నువ్వు ఇప్పుడు నా కోరిక కాదు అంటే నేను ఇక్కడే చెరువులో దూకి మరణిస్తాను. చేసేది ఇంకేమీ లేక అతను ఒప్పుకున్నాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. కొన్నాళ్ళకి తండ్రి ఆమెకు కాశీలోని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేశారు. కానీ వివాహమైన కొన్నాళ్లకే ఆమె భర్త మరణించాడు. ఆమె తండ్రి ఎంతో దుఃఖించాడు. ఆయన దుఃఖాన్ని చూసి అక్కడికి ఒక యోగి వచ్చాడు. యోగితో, అయ్యా, నేనేం పాపం చేశాను? నా కూతురికి ఇలాంటి దుస్థితి వచ్చింది. నువ్వు పాపం చేయలేదు స్వామి. నీ కూతురు ముందు జన్మలో క్షత్రియ కుమార్తె. ఆమె తన బుద్ధి పెడదారి పట్టి ఇతర మగవారితో చెడు స్నేహాలు చేసింది. అది చాలక తన భర్తను ఇతర స్నేహితులతో కలిసి కొట్టి చంపింది. తన భర్తకు గాయాల వల్ల వచ్చిన రక్తాన్ని చూసి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. భర్తను చంపిన పాపం, ఆత్మహత్య చేసుకున్న పాపం వలన ఇలా జరిగింది. ఆమె మళ్ళీ జన్మని తీసుకున్న తన బుద్ధిని మార్చుకోకుండా నీ శిష్యులతో దుర్మార్గంగా ప్రవర్తించి కన్యత్వాన్ని పోగొట్టుకుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అంత పాపం చేసినా కూడా ఆమెకు ఇలాంటి మంచి జన్మ ఎలా వచ్చింది అని అడిగాడు. అందుకు యోగి, ఆమె పూర్వజన్మలో ఒకసారి ముత్తైదువులందరూ మాఘస్నానం ఆచరించి ఆ నది ఒడ్డునే గౌరీదేవిని షోడశోపచారాలతో పూజించారు. వాళ్లతో పాటు ఆమె కూడా ఆ వ్రతం చేసింది. నీ కుమార్తె మారి మళ్ళీ మాఘస్నానం గౌరీ వ్రతములు చేయించి ముత్తైదువులకు వాయినాలు ఇప్పిస్తే నీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ బ్రాహ్మణుడు అలాగే చేశాడు. ఆమె భర్త తర్వాత మరణానంతరం విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు అని పరమశివుడు పార్వతీమాతతో సూత మహర్షి శౌనకాది మునులకు వివరించాడు. పార్వతీమాత పరమశివుడితో, స్వామి, పండితుడి కుమార్తె బుద్ధి తెచ్చుకొని మారి మాఘస్నానం వ్రతం చేసి సద్గతిని పొందింది. మరి గురుపుత్రికతో సంగమించిన సుమిత్రుడు ఏమయ్యాడు అని అడిగాడు. అందుకు మహాశివుడు పార్వతీమాతతో ఇలా చెప్పసాగాడు. పార్వతీ, సుమిత్రుడు ఆ రోజు అడవి నుంచి వచ్చిన తర్వాత తాను తప్పు చేశాను అను గురువుగారికి ముఖం చూపించలేక గురుకులం నుంచి పారిపోయాడు. అక్కడి నుంచి ఎన్ని చోట్లకు తిరిగినా కూడా అతనికి మనశ్శాంతి కలగలేదు. కొంతకాలానికి మళ్ళీ గురువుగారి దగ్గరకు వచ్చి ఆయన పాదాలపై పడి ప్రాధేయపడుతూ జరిగిన విషయాన్ని వివరించి నాకు ప్రాయశ్చిత్తానికి ఉపాయం తెలపాలని అడిగాడు. అప్పటికే యోగి ద్వారా తెలుసుకుని ఉన్నారు. కావాలని చేసిన, ఇతరుల బలవంతం మీద చేసిన పాపం పాపమే. కనుక తీర్థంలోకెల్లా పవిత్రమైనది గంగానది. గంగానదీ తీరానికి వెళ్ళి శ్రీహరిని గురించి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి నీకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. సుమిత్రుడు వెంటనే గురువుగారికి నమస్కరించి బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఆశ్రమం కనిపించింది. వాళ్ళందరూ కూడా మాఘస్నానం చేసి మాఘపురాణం వింటున్నారు. ఇతను కూడా అక్కడికి వెళ్ళి వారికి నమస్కరించి, మీరు ఏ వ్రతం చేస్తున్నారు, నాకు తెలపండి అని అడిగాడు. వారిలో సత్యవ్రతుడు అనే అతను ఇలా చెప్పసాగాడు. అయ్యా, సూర్యుడు మకర రాశిలో ఉండగా ప్రాతకాలమున నదీ స్నానం చేసి శ్రీహరికి ఇష్టుడవుతారు. నది సరస్సులో స్నానమాచరించి నదీ తీరమున శ్రీ మహావిష్ణువుని పూజించి పురాణాలన్నీ విని మాఘమాసం అంతటా చేయుట వలన పుణ్యప్రదం. మాఘస్నానమాడినవాడు సత్య శౌచములు విడిచినవాడు, పరులను నిందించువాడు, బ్రహ్మహత్య చేసిన వాడితో సమానులు. సాక్ష్యం చెప్పినవాడు దురాచారుడు, స్త్రీ సాంగత్యలోలుడు, మాఘస్నానమాడినవాడు తెలిసి కూడా చేయనివాడు బ్రహ్మహత్య చేసిన వాడితో సమానుడు. తోటలను కూల్చినవాడు, కన్యులను అశ్వములను అమినవాడు, చెరువు గట్టున తిరిగినవాడు, దేవద్రవ్యమును అపహరించినవాడు, తానిచ్చిన సొమ్మునే దొంగిలించువాడు, మద్యపాన లోలుడు, అసత్యం చెప్పువాడు, పెద్దలను, దేవతలను, బ్రాహ్మణులను ద్వేషించువాడు, దేవునికి నివేదన చేయని అన్నము తిన్నవాడు, పితృశేషణ భోజనుడు, భోజనం చేస్తూ అపవిత్రమైన మాటలను వినేవాడు అనేవాడు పురాణ శ్రవణమును వినరాదు. వివాహాది కార్యక్రమాలు పాడు చేయువాడు, తల్లిదండ్రులను ద్వేషించువాడు, వీరందరూ కూడా పాపాత్ములే. ఇలాంటి పాపాత్ములందరూ కూడా ఈ మాఘమాస స్నాన వ్రతాన్ని గనుక చేస్తే వారి పాప నివృత్తి అవుతుంది. మళ్ళీ అటువంటి పాపాలు చేయరు. వారి పాపాలు నశించి పుణ్యములను పొందుతారు. మాఘస్నానం చేసి నదీ తీరమున తులసీదళముతో అర్పించిన వారి పుణ్యం అమితమవుతుంది. ఈ వ్రత అనంతరం చేసిన అన్నదానము అత్యంత ఫలప్రదం. ఈ వ్రతమును ఆచరించిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ విధంగా సత్యవ్రతుడు సుమిత్రుడితో మాఘస్నానం వ్రతం గురించి వివరించాడు. సుమిత్రుడు సత్యవ్రతుడితో తాను చేసిన పాపమును గురువుకు చేసిన ప్రాయశ్చిత్తము వివరించాడు. మాఘస్నానం మూడు రోజులు చేసిన సర్వ పాపాలు పోతాయి. మాఘమాసం ఇంకా మూడు రోజులుంది కనుక నీవు ఈ మూడు రోజులు ఇక్కడే ఉండి మాఘస్నానం ఆచరించి ప్రాయశ్చిత్తానికి గంగా నదీ తీరానికి వెళ్ళు అని చెప్పాడు. సుమిత్రుడు అలాగే చేసి మూడు రోజుల తర్వాత తపస్సు గంగా తీరానికి శ్రీహరి గురించి తపస్సు చేసుకోవటానికి వెళ్ళాడు. అలా సుమిత్రుడి తపస్సు పన్నెండు సంవత్సరాలు గడిచింది. అయినా అతను తపస్సును మానక జీవిత పర్యంతం చేస్తూనే ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు కృపకు పాత్రుడయ్యి మాఘస్నాన ఫలితంగా పాప ప్రాయశ్చిత్తమే కాక మరణాంతరం అతనికి ముక్తి లభించింది అని పరమశివుడు పార్వతీమాతతో చెప్పాడు. పరమశివుడు ఇంకా ఇలా చెప్పసాగాడు. పార్వతీ, మాఘస్నానం శ్రీహరి పూజ అనంతరం ఎవరైతే ఈ సుమిత్రుడు కథను విన్నా చదివినా వైకుంఠ ప్రాప్తం కలుగుతుంది అని చెప్పాడు. ఈ విధంగా మాఘస్నాన వ్రతం ఆచరించిన వారికి పుణ్యప్రదం అని చెప్పారు కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.